హలో అండి, ఒక మంచి బుద్ధ జాతక కథను విందాం. బ్రహ్మదత్తుడు కాశీరాజ్యాన్ని పాలించే కాలంలో కాశీనగర సమీపంలోని ఒక నగరంలో ఒక సంపన్న కుటుంబంలో కొడుకుగా పుడతాడు బోధిసత్వుడు. ఏ లోటు లేకుండా అల్లారు ముద్దుగా పెంచుతారు తల్లిదండ్రులు. చిన్నప్పటి నుంచి చక్కగా విద్యాభ్యాసాన్ని నేర్చుకుని బుద్ధిమంతుడై పెరిగి పెద్దవాడవుతాడు. యుక్త వయసుకు వచ్చిన బోధిసత్వుడికి పెళ్లి చేయాలని నిశ్చయించుకుంటారు తల్లిదండ్రులు. ఆ పక్క గ్రామంలో ఉన్న ఒక శ్రీమంతుడు తన కూతుర్నిచ్చి బోధిసత్వుడికి పెళ్లి చేయాలని ఇష్టపడతాడు. అనుకున్నట్లుగానే ఆ శ్రీమంతుడి కూతురైన సుజాతకు బోధిసత్వుడికి ఘనంగా వివాహం జరుగుతుంది. సుజాత గొప్ప సౌందర్యవతి, గుణవంతురాలు, వివేకవంతురాలు. భర్తను అత్తమామలను ఎంతో అపురూపంగా చూసుకుంటూ ఉంటుంది. బోధిసత్వుడికి కూడా సుజాత అంటే ఎంతో ఇష్టం. ఒకరికి ఒకరై పెరుగుతూ చూడముచ్చటగా ఉండేవారు. ఇలా ఉండగా ఒకసారి సుజాత తన భర్తతో, నాకు ఒకసారి మా అమ్మా నాన్నలను చూడాలని ఉంది, వాళ్లకు వయసు మళ్ళుతోంది, నాకు జతగా మీరు కూడా వస్తే బావుంటుంది అని అంటుంది. అది విన్న బోధిసత్వుడు, నాకు కూడా అత్తామామలను చూడాలని ఉంది, నేనే నిన్ను తీసుకుని వెళ్లాలని అనుకున్నాను, కాస్త పని ఒత్తిడి ఉండడం వల్ల నీకు చెప్పలేకపోయాను, తప్పకుండా వెళదాం అని అంటాడు. మరుసటి రోజే ప్రయాణానికి అన్ని ఏర్పాట్లు చేసుకుంటారు. కావలసిన వస్తువులన్నీ బండిలో సర్దుకుంటారు. సుజాత బండిలో కూర్చోగా బోధిసత్వుడు బండిని నడుపుతూ ఇద్దరు ప్రయాణాన్ని సాగిస్తారు. అలా ప్రయాణం చేస్తూ బండి కాశీరాజ్యాన్ని చేరుతూ ఉండగా ఒక చెరువు వద్ద ఆపి ఇద్దరు బండి దిగి కాళ్ళు చేతులు కడుక్కొని తాము వెంట తెచ్చుకున్న ఆహారాన్ని తిని అక్కడే కాసేపు విశ్రాంతి తీసుకుని మళ్లీ ప్రయాణాన్ని సాగించి కాశీనగరంలో ప్రవేశిస్తారు. అదే సమయానికి కాశీరాజు ఏనుగు మీద అంబారిలో కూర్చుని నగరమంతా ఊరేగుతూ ఉన్నాడు. ఆ వైభోగాన్ని చూడాలన్న కుతూహలం కలిగింది సుజాతకు. అదే విషయం భర్తతో చెప్పి బండి దిగి నడుచుకుంటూ ఆ ఉత్సవాన్ని చూడసాగింది. బోధిసత్వుడు నిదానంగా బండిని నడుపుతూ వెనుక వస్తున్నాడు. నడుచుకుంటూ వస్తున్న సుజాతను కాశీరాజు చూశాడు. ఆమె సౌందర్యానికి ముగ్ధుడైన రాజుకు ఆమెను పెళ్లి చేసుకోవాలన్న బుద్ధి పుట్టింది. వెంటనే ఆమె ఎవరి భార్య, ఎవరి కూతురు అన్న విషయాలన్నీ తెలుసుకున్నాడు. ఆమె భర్త వెనుక బండిలోనే వస్తున్నాడని తెలిసింది. వెంటనే రాజుకు ఒక దురాలోచన పుట్టింది. సుజాత భర్తను అంతమొందిస్తే సుజాతను పెళ్లాడటానికి ఏ ఆటంకమూ ఉండదని ఒక వ్యూహాన్ని ఆలోచించాడు. ఒక భటుడిని పిలిచి తన కిరీటాన్ని ఇచ్చి ఆ కిరీటాన్ని ఎవరూ చూడకుండా వెనుక వస్తున్న బోధిసత్వుడి బండిలో పెట్టమని ఆజ్ఞాపిస్తాడు. అలా చేసిన కాసేపటికే రాజుగారి కిరీటం కనిపించడం లేదు అన్న కోలాహలం ప్రారంభమవుతుంది. రాజు తన భటులను ఉద్దేశించి, తన కిరీటాన్ని అపహరించిన వాణ్ణి బంధించి తీసుకురమ్మని ఆజ్ఞాపిస్తాడు. ఇంతలో ఒక భటుడికి బండిలో ఉన్న రాజు కిరీటం కనిపిస్తుంది. వెంటనే వెళ్లి బోధిసత్వుణ్ణి బంధించి రాజు దగ్గరకు తీసుకుని వస్తాడు. రాజు కోపంతో రగిలిపోతూ, వీడేనా నా కిరీటాన్ని కాజేసింది, ఇతడిని తీసుకెళ్లి శిరచ్ఛేదనం చేసేయండి అని అంటాడు. అంతా తాను అనుకున్నట్టే జరిగినందుకు రాజు మనసులో ఎంతో సంతోషిస్తాడు. భటులు బోధిసత్వుణ్ణి కొరడాలతో కొడుతూ వీధంతా తిప్పి అవమానిస్తారు. అతడి తల నరకడానికి బలిపీఠం ముందు కూర్చోబెడతారు. సుజాత కూడా శోకిస్తూ దుఃఖంతో తన భర్తతోనే బలిపీఠం వద్దకు వస్తుంది. ఎంతో ఆవేదనతో విలపిస్తున్న సుజాత, మంచివాళ్లను రక్షించే దేవుళ్లే లేరా? దుష్టుల దుండగాలు ఇలా సాగవలసిందేనా? దీనికి అంతే లేదా అని ఏడుస్తుంది. తరువాత భర్తతో, మీకు ఇలా జరగడానికి కారణం నేనే అని దుఃఖిస్తుంది. మహాసాధ్వి అయిన సుజాత రాయి కూడా కరిగేటట్లు ఆక్రోశించడంతో స్వర్గలోకంలోని ఇంద్రుడి సింహాసనం గజగజమంటూ వణకసాగింది. ఆశ్చర్యపోయిన దేవేంద్రుడు దీనికి కారణం ఏంటని తన దివ్య దృష్టితో చూస్తాడు. జరిగిన ఘోరమంతా ఇంద్రుడికి తెలిసిపోతుంది. వెంటనే ఇంద్రుడు ఒక విచిత్రమైన పరిస్థితిని కల్పిస్తాడు. అదేంటంటే, బోధిసత్వుడి స్థానంలో రాజును, రాజు స్థానంలో బోధిసత్వుణ్ణి తారుమారు చేస్తాడు. రాజుకు మాట్లాడే శక్తే లేకుండా చేస్తాడు. ఏనుగుపై అంబారిలో ఉన్నది రాజే అని అనుకుంటారు అందరూ. కానీ అక్కడ ఉన్నది రాజలాంఛనాలన్నీ ధరించి ఉన్న బోధిసత్వుడు. అలాగే బలిపీఠంలో బోధిసత్వుడి దుస్తులు ధరించి ఉన్నవాడు రాజు. ఈ రహస్యం తెలియకుండా తలారులు తమ అధీనంలో ఉన్న మనిషిని రాజు ఆజ్ఞ ప్రకారం తల నరికేశారు. ప్రాణం పోగానే దుర్మార్గుడైన కాశీరాజుకు అతడి నిజస్వరూపం వస్తుంది. అప్పుడు చచ్చినవాడు రాజని అందరికీ తెలుస్తుంది. ప్రజలందరిలో కలకలం ప్రారంభమవుతుంది. ఈ విచిత్ర ఘటనకు కారణం ఏంటని అందరూ ఆలోచించసాగారు. ఇంతలో ఆకాశంలో ఇంద్రుడు బోధిసత్వుడికి మిగిలిన ప్రజలందరికీ కనిపించి జరిగిన విషయాన్నంతా చెప్పి, రాజైనవాడు చెయ్యకూడని పనిని చెయ్యడం వల్ల ఈ దుష్టరాజు చనిపోయాడు. ఈ క్షణం నుంచి బోధిసత్వుడే మీ అందరికీ రాజు, సుజాత అతడి పట్టపురాణి అని చెప్పి అంతర్ధానం అవుతాడు. పాపం పండి దుర్మార్గుడైన రాజు బలిపీఠానికి ఆహుతి అయినందుకు రాజ్యంలోని ప్రజలందరూ సంతోషిస్తారు. ఇంద్రుడు చెప్పిన ప్రకారం బోధిసత్వుణ్ణి రాజుగాను సుజాతను రాణిగాను సంతోషంగా అంగీకరిస్తారు. అప్పట్నుంచి కాశీరాజ్యంలో ధర్మం నాలుగు పాదాలపై నడిచింది. దేశం సుభిక్షంగా ఉంటూ బోధిసత్వుడు చక్కగా రాజ్యపాలన చేశాడు. ఇదండి కథ. మళ్ళీ మరొక మంచి కథతో మీ ముందుంటాను. ధన్యవాదాలు.